నేడు యాదాద్రి భువనగిరి జిల్లాకు droupadi murmu వెళ్లనున్నారు. పోచంపల్లి జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే చేనేత కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అయితే చేనేత కార్మికులతో ముచ్చటించనున్నారు ముర్ము. ఈ సాయంత్రం సికింద్రాబాద్లోని ఎంఎన్ఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ స్వర్ణోత్సవ వేడుకలకు రాష్ట్రపతి హాజరవబోతున్నారు. శీతాకాల విడిది కోసం హైదరాబాద్ వచ్చిన రాష్ట్రపతి droupadi murmu ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి రానున్నారు. ఉదయం బొల్లారంలోని రాష్ట్రపతి భవన్ నుంచి రోడ్డు మార్గంలో హకీంపేట విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో పదకొండు గంటలకు పోచంపల్లి వెళ్లనున్నారు. అక్కడ శ్రీరామ్జన్ వీవ్స్ ను సందర్శించి మగ్గం నేయడం, స్వీపింగ్ అలాగే రిలీజింగ్ తదితర ప్రక్రియలను ప్రారంభిస్తారు. స్థానికంగా ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన చేనేత స్టాళ్లు, మగ్గాలు దర్శిస్తారు. అనంతరం చేనేత ఎక్కత్ వస్త్రాల తయారీ విక్రయాలపై ఆయా సంస్థల అధికారులతో ముఖాముఖిలో పాల్గొంటారు. వినోబా భావే, విదే రామచంద్రారెడ్డి చిత్రాలకు నివాళులర్పిస్తారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పోచంపల్లి నుంచి హైదరాబాద్కు తిరుగు ప్రయాణమవుతారు.